Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే నమితని పట్టుకోవడం కోసం క్యాబ్ డ్రైవర్ సహాయంతో నమిత ఉన్న అడ్రస్ని తెలుసుకుంటుంది. ఇక నమిత కోసం అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే శ్రీలత వేసిన ప్లాన్ ప్రకారం నమితని చంపేయడానికి పెట్టిన రౌడీలు నమితతో బలవంతంగా ఒక లెటర్ని రాయిస్తారు. నమిత వాళ్ళని చూసి భయపడుతూ, వద్దు, నన్నేం చెయ్యొద్దు, నేనేదో డబ్బు కోసం ఆశపడితే చివరికి నా ప్రాణాల మీదకొచ్చింది అని చెప్పి నమిత తనలో తను బాధపడుతూ సందీప్కి ఫోన్ చేస్తుంది. సందీప్ నమితతో మాట్లాడుతూ, చూడు నమిత, ముందు నువ్వు సూసైడ్ లెటర్ని రాయి, లేకపోతే వాళ్ళు నిన్నిప్పుడే చంపేస్తారు అని చెప్పి సందీప్ మాట్లాడుతుంటే సందీప్ మాటలకి నమిత, సార్ మీరు ఆడమంటేనే ఈ నాటకాన్ని ఆడాను, మరి ఇప్పుడు నన్ను చంపేస్తాను అంటున్నారేంటి అని అంటుంటే, సారీ నమిత, నువ్వు చస్తేనే ఈ ఆస్తికి నేను వారసునవుతాను, అలాగే కంపెనీకి సీఈఓనవుతాను, అందుకే అందుకే సంతోషంగా చచ్చిపో. నువ్వు చచ్చిన తర్వాత నీకు ఇవ్వాల్సిన డబ్బుని నీ కుటుంబానికి పంపిస్తాలే అని చెప్పి సందీప్ మాట్లాడుతుంటే సందీప్ మాటలకి నమిత, నీచుడా, ఛీ, నీ మాటలు నమ్మి దేవుళ్ళాంటి సీతాకాంత్ సార్ మీద చాలా పెద్ద నింద వేశాను, అందుకే అందుకేనేమో దేవుడు నాకు ఇట్లాంటి శిక్ష వేస్తున్నాడు అని చెప్పి ఇక నమిత ఫోన్ని కట్ చేస్తుంది. పక్కన ఉన్న రౌడీలు, రాయ్ త్వరగా రాస్తావా లేదా, రాయకపోతే ఇప్పుడే నిన్ను చంపేస్తాం అని చెప్పి ఇక నమితని భయపెడుతూ ఉంటే నమిత ఏడుస్తూ సూసైడ్ లెటర్ని రాస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రామలక్ష్మి అయితే వస్తుంది. రామలక్ష్మి రావడంతో బయట ఉన్న రౌడీ, రేయ్ ఇక్కడికి ఎవరో వచ్చినట్టు అనిపిస్తుందిరా అని చెప్పడంతో వెంటనే నమితని ఒక గదిలో పెట్టి రౌడీలు బయటికి వస్తుంటారు. ఇక రామలక్ష్మి లోపలికి వెళ్తుండగానే, ఆగమ్మా, ఎవరు నువ్వు, నిన్ను ఇంతకు ముందెప్పుడు చూడలేదు అని చెప్పి ఒక రౌడీ రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి, చూడండి ఈ ఇల్లు నమితదే కదా, నమిత ఇక్కడే ఉంటుంది అని అంటుంటే, ఎవరమ్మా నువ్వు, ఇంతకీ ఆ నమిత ఎవరు, అసలు మీరెవరో మేము మాకు తెలీదు, ఇంతకు ముందు మిమ్మల్ని ఎక్కడా చూసినట్టు కూడా అనిపించట్లేదు, ఈ ఇంట్లో ఈ మధ్యనే మేము అద్దెకొచ్చాం అని అంటుంటే రామలక్ష్మి తన మనసులో వీళ్ళని చూస్తుంటే వీళ్ళు రౌడీలా ఉన్నారు, అసలు వీళ్ళు ఇంట్లో ఎందుకున్నారు? ఖచ్చితంగా నమిత ఇక్కడే ఉండుంటుంది. కావాలని వీళ్ళు నాకు అబద్ధం చెప్తున్నట్టు వీళ్ళ మోహాలే చెప్తున్నాయి అని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుని, లేదు నేను వచ్చిన నమిత ఇక్కడే ఉంటుంది, తను ఇక్కడే ఉన్నట్టు నాకు తెలుసు అని చెప్పి రామలక్ష్మి మాట్లాడుతుంటే ఇంతలో లోపల నుంచి మరొక ఇద్దరు రౌడీలొచ్చి, మేడం మీరు తప్ప డ్రెస్కొచ్చి అనవసరంగా ఈ టైంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, వెళ్ళండి, మేం నిద్రపోవాలి అని చెప్పి ఇక ఆ రౌడీలు రామలక్ష్మితో మాట్లాడుతుంటే రామలక్ష్మి ఏమీ మాట్లాడలేక ఆ ఇంటిని ఎగాదిగా చూస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా నమిత కిటికీలో నుంచి రామలక్ష్మిని చూసి, మేడం మేడం వచ్చారు, ఖచ్చితంగా నా కోసమే వచ్చుంటారు, ఎలా అయినా సరే మేడం దగ్గరికి వెళ్ళాలి, నిజాన్ని చెప్పాలి అని చెప్పి నమిత చుట్టుపక్కల మొత్తం చూస్తూ ఇక కిటికీని ఓపెన్ చేస్తుంది. కిటికీలో నుంచి ఇక ఎవ్వరికి కనిపించకుండా దూకి రామలక్ష్మి వెంట పరుగులు తీస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రామలక్ష్మి అద్దంలో నుంచి నమితని చూడడంతో ఒక్కసారిగా కారాపుతుంది. నమిత నువ్వా, నువ్వేంటి ఇలా ఉన్నావు అని అంటుంటే, మేడం త్వరగా మనం వెళ్ళాలి, లేకపోతే అదిగో వాళ్ళు నన్ను చంపేస్తారు అని చెప్పి ఇక నమిత అయితే వెనుక నుంచి వస్తున్న రౌడీల్ని రామలక్ష్మికి చూపిస్తుంది. రామలక్ష్మి, నమిత కంగారు పడద్దు, అసలు వాళ్ళెవరు, నిన్నెందుకు వెంబడిస్తున్నారు అని అంటుంటే, మేడం తప్పు చేశాను మేడం, దేవుళ్ళాంటి సీతాకాంత్ సార్ మీద నిందలు వేశాను, అందుకే అందుకేనేమో నాకు ఇట్లాంటి గతి పట్టింది, వాళ్ళు నన్ను చంపేస్తా అంటున్నారు మేడం, నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ సీతాకాంత్ సార్ని ఏ తప్పు చెయ్యలేదని అందరితో చెప్పి చచ్చిపోతాను, పదండి మేడం అని అంటూ ఉంటే ఇక రామలక్ష్మి ఆ మాటలు విని, నమిత ముందు నువ్వు స్టేషన్కి వెళ్ళాలి, అక్కడ నువ్వు పెట్టిన కేసుని వాపస్ తీసుకోవాలి అని చెప్పడంతో, ఓకే మేడం మీరెలా చెప్తే అలాగే చేస్తాను అని అంటూ ఉంటే ఇక ఇంతలో రౌడీలు అక్కడికి వచ్చేస్తుంటారు. కారెక్కే టైం కూడా లేక నమితని పట్టుకొని రామలక్ష్మి పరుగులు తీస్తుంది. అలా పరిగెడుతూ కొంత దూరానికి వాళ్ళిద్దరూ రౌడీలకి దొరికిపోతారు. ఇక నమిత అయితే కింద పడిపోతుంది. లే నమిత, వాళ్ళు వచ్చేస్తున్నారు లే అనేలోపే ఇక రౌడీలు వాళ్ళిద్దరిని చుట్టుముడతారు. వాళ్ళిద్దరి చేతులు వెనక్కి పట్టుకొని ఒక రౌడీ అయితే నమితని చంపేయడానికి కత్తి తీస్తాడు. ఇక నమిత చచ్చిపోయాను, ఇక అయిపోయింది, దేవుళ్ళంటి సీతాకాంత్ సార్ మీద నిందలు వేసినందుకే ఆ దేవుడు నాకు ఇట్లాంటి శిక్ష వేస్తున్నాడు మేడం, ఇప్పుడు సీతాకాంత్ సార్ని ఎవరూ రక్షించలేరా అన్నట్టుగా ఇక నమిత మాట్లాడుతూ గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న రౌడీ కత్తి తీసి నమిత మీదకి వెళ్ళబోతుంటే ఇంతలో వాళ్ళ ముందుకి ఒక రెడ్ కలర్ కార్ ఆగి, లైట్లు వాళ్ళ మీదకి కొట్టడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న రౌడీలందరూ తల పక్కకి తిప్పి చూస్తారు. అలాగే నమిత రామలక్ష్మి కూడా కారు వైపు చూడడంతో కారులో నుంచి ఒక లేడీ బయటికి వస్తుంది. తనని చూసి రౌడీలందరూ, ఏయ్ ఎవరు నువ్వు, నీకు కూడా చావాలని ఉందా అని అడగడంతో దానికి ఎందుకు కంగారు పడుతున్నారు, ఆగండి వస్తున్నాను, మీరు నా చేతిలో చస్తారో నేను మీ చేతిలో చస్తానో చూసుకుందాం అని చెప్పి ఆవిడ వాళ్ళందరితోనూ ఫైట్ చేస్తుంది. వాళ్ళని బాగా కొట్టి అక్కడి నుంచి తరిమేస్తుంది. ఇక రామలక్ష్మి అయితే ఆవిడ దగ్గరికి వెళ్ళి, thank you అండి, thank you, దేవుళ్ళ వచ్చి కాపాడారు, ఈరోజు మీరు రాకపోతే నా భర్తకి శిక్ష పడేది అని చెప్పి ఇక రామలక్ష్మి తన రెండు చేతులు పట్టుకుని తనకి thanks చెప్తూ ఉంటుంది. అలాగే నమితని రామలక్ష్మిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంది. అక్కడ పోలీసులందరి ముందు ఎస్ఐ ముందు సీతాకాంత్ని రిలీజ్ చేయి అని చెప్పడంతో ఓకే మేడం ఇప్పుడే రిలీజ్ చేస్తాను అని చెప్పి ఇక సీతాకాంత్ని రిలీజ్ చేయడంతో ఒక్కసారిగా రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు. సీతాకాంత్ బయటికి వచ్చి, రజనీ నువ్వా, నిన్ను ఈ సిచ్యువేషన్లో కలుస్తానని అస్సలు ఊహించలేదు అని చెప్పి సీతాకాంత్ వాళ్ళని కాపాడిన లేడీతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా రామలక్ష్మి ఆశ్చర్యపోతూ చూస్తుంది. ఇక రజని రామలక్ష్మితో, ఏంటి అలా చూస్తున్నావు, నేనెవరానేగా, నేను సీతాకాంత్కి కావలసిన మనిషిని, ఒక విధంగా నీ స్థానంలో ఉండవలసిన దాన్ని, కానీ తెలిసిందే కదా సీతాకాంత్ గురించి, అందుకే నేను ఇలా ఉండిపోయాను అని చెప్పి ఇక తను చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. నమిత అయితే సీతాకాంత్ కాళ్ళ మీద పడి, సార్ నన్ను క్షమించండి సార్, చాలా పెద్ద తప్పు చేశాను, డబ్బు కోసం ఆశపడి సందీప్ సార్ చెప్పినవన్నీ చేశాను, నన్ను క్షమించండి, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని చెప్పి నమిత ఇక సీతాకాంత్ కాళ్ళ మీద పడి క్షమాపణలు అడుగుతుంది. ఇక అక్కడే ఉన్న రామలక్ష్మి, చూడు నమిత, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, అలాగే ఇదంతా చేయించింది ఎవరు అని అడగడంతో దానికి నమిత, మేడం ఇదంతా చేయించింది సందీప్ సారే, సీతాకాంత్ సార్ని స్టేషన్లో పెట్టించి బయటికి రానివ్వకుండా చేస్తే అప్పుడు కంపెనీ సీఈఓ పోస్ట్లో ఆయన కూర్చోవచ్చని నాతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాన్ని చేయించాడు, సార్ మీద కేసు పెట్టించింది కూడా సందీప్ సారే అని చెప్పి ఇక నమిత అందరి ముందు నిజాన్ని బయట పెట్టడంతో ఒక్కసారిగా సీతాకాంత్కి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఇక సీతాకాంత్ తనని కాపాడిన రజనికి thanks చెప్పి రామలక్ష్మిని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వస్తున్న సీతాకాంత్ రామలక్ష్మిని చూసి ఇక శ్రీలత అలాగే శ్రీవల్లి సందీప్ ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. వాళ్ళ తాతయ్య అయితే, సీత వచ్చేసావా? నాకు తెలుసురా, నాకు తెలుసు, ఎలా అయినా సరే రామలక్ష్మి నిన్ను తీసుకొస్తుందన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇక వాళ్ళ తాతయ్య సీతాకాంత్ని హక్ చేసుకుంటాడు. సీతాకాంత్ అయితే, తాతయ్య నిజంగా రామలక్ష్మి నా కోసం ఇంతలాగా కష్టపడుతుందని అస్సలు అనుకోలేదు. నమితని స్టేషన్కి తీసుకొచ్చి నేను ఏ తప్పు చెయ్యలేదని సాక్ష్యాలతో సహా రుజువు చేసింది. తనంతట తనే నేను తప్పు చేశానని కేసు వాపస్ తీసుకునేలా చేసింది అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే వాళ్ళ తాతయ్యతో చెప్తాడు. లోపలికి వెళ్ళి సందీప్ అని గట్టిగా అరవడంతో సందీప్ గజగజ వణుకుతూ సీతాకాంత్ ముందు నుంచుంటాడు. ఒక్కసారిగా సీతాకాంత్ అయితే సందీప్ చెంప చెల్లు అనిపిస్తాడు. సందీప్కి ఏమీ అర్థం కాదు. అన్నయ్య నేను నేను అని అంటుంటే, నోర్మోయ్, నువ్వు ఈ ఇంట్లో ఎన్నో తప్పులు చేశావు. తప్పులన్నింటినీ క్షమించి నిన్ను ఇంకా ఇంట్లోనే ఎందుకు ఉంచుతున్నానో తెలుసా? కేవలం కేవలం అమ్మ బాధపడుతుందన్న ఉద్దేశంతోనే. కానీ ఈరోజు అమ్మ మనసుని ఎంతలాగా ముక్కలు చేశావంటే అసలు నిన్ను అని చెప్పి ఇక వెంటనే సీతాకాంత్ అయితే సందీప్ని ఇంకొక దెబ్బ కొట్టడానికి ముందుకు వెళ్తే పక్కన ఉన్న శ్రీలత సీతాకాంత్ అని గట్టిగా అరవడంతో, అమ్మా నాకు తెలుసమ్మా, నీ మనసు ఎంత బాధపడిందో నాకు తెలుసు. పోలీసులు మన ఇంటికొచ్చి నన్ను తీసుకెళ్లిన రోజు నీ గుండె ముక్కలైపోయింది. ఇదంతా చేసింది ఇదిగో నీ కన్న కొడుకే అన్న నిజం తెలిసిన మరుక్షణం నీ గుండాగినంత పనైందని నాకు తెలుసు. వీడికి నేను నేను బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే సందీప్ చొక్కా పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తుంటే రామలక్ష్మి, ఆగండి ఆగండి, ఆవేశపడకండి, ఇప్పుడు తొందరపాటు నిర్ణయం పనికిరాదు, ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాలి అని అంటుంటే, చూడు రామలక్ష్మి, ఆల్రెడీ నేను సందీప్ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చేశాను. ఈ సందీప్ నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే సందీప్ని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుంటే రామలక్ష్మి సిరి అన్నయ్య ఆగన్నయ్య అని రామలక్ష్మి, ఏవండి ఒక్కసారి ఒక్కసారి నా మాట వినండి సార్, ప్లీజ్ నా మాట వినండి అని చెప్పి ఇక సీతాకాంత్ని చెయ్యి పట్టుకుని ఆపుతుంది. చెప్పు రామలక్ష్మి చెప్పు, ఏం చేయమంటావో చెప్పు. ఇట్లాంటి నీచుణ్ణి ఇంకా నా ఇంట్లోనే పెట్టుకొని నేను ప్రతిక్షణం కుమిలిపోతూ ఉండలేను అని అంటుంటే, సార్ మీరు ఏ తప్పు చేయలేదని ప్రపంచం మొత్తం నమ్ముతుంది, మరి మీరెందుకు కుమిలిపోవడం?
సందీప్ మీకు హాని చేసిన, మీ గౌరవ మర్యాదల్ని మంట కలిపిన తను నీకు తమ్ముడవుతాడు. ఇప్పుడు సందీప్ని ఇంటి నుంచి బయటికి పంపించేస్తే ప్రపంచం మొత్తం మన కుటుంబం గురించి రకరకాలుగా కథలుగా చెప్పుకుంటారు. అందుకే సందీప్ని ఎక్కడికి పంపించొద్దు, తను ఇంట్లోనే ఉంటాడు, అలాగే శిక్షని కూడా అనుభవిస్తాడు అని అంటూ ఉంటే ఒక్కసారిగా సందీప్, శ్రీలత ఇద్దరు కూడా ఆశ్చర్యంగా చూస్తారు. ఇక రామలక్ష్మి అయితే ఏంటి అలా చూస్తున్నారు? అవును, ఇక్కడే ఉండాలి, కానీ శిక్షని అనుభవించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా సందీప్ శిక్ష అన్నట్టుగా రామలక్ష్మిని చూస్తుంది. సీతాకాంత్ కూడా ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, శిక్ష శిక్ష ఏంటి అని అంటుంటే, అవును, మీకోసం మిమ్మల్ని ఇంతలాగా ఇబ్బంది పెట్టిన సందీప్ బయటికి వెళ్ళి సంతోషంగా ఉండడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి, అలాగే మీకు తమ్ముడి స్థానంలోనే ఉండాలి, ఇక ఈ ఇంటికి వారసుడిలానే ఉండాలి, కానీ ఈ ఇంటి పనివాడితో సమానంగా ఉండాలి అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీలత రామలక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. క్షమించండి అత్తయ్య, ఎంతైనా సందీప్ మీ కన్న కొడుకు కాబట్టి మీ మనసుకి కాస్త బాధ అనిపించచ్చు, కానీ సందీప్ చేస్తున్న తప్పులని తను తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ శిక్షని అనుభవించాల్సిందే. ఈ రోజు నుంచి ఈ ఇంట్లో పాలేరుండడు, అలాగే పనివాడు ఉండడు, అన్ని పనులు సందీపే చేయాలి. తను చేసిన తప్పుని తెలుసుకోవాలి, ఇంకెన్నడూ ఇట్లాంటి తప్పులు చేయడానికి కనీసం సాహసించకూడదు కూడా అని చెప్పి రామలక్ష్మి సందీప్ని ఇంట్లో ఒక పనివాడిలా చేసేసరికి ఒక్కసారిగా ఇక సీతాకాంత్ కూడా అవును, రామలక్ష్మి మన కుటుంబ గౌరవ మర్యాదల్ని కాపాడడం కోసం ఆలోచించిన నిర్ణయం నాకు కూడా నచ్చింది. ఈ రోజు నుంచి ఇంట్లో ప్రతి పని కూడా సందీపే చెయ్యాలి, అర్థమవుతుందా అని అరవడంతో సందీప్ అలాగే అన్నట్టుగా తల ఊపుతాడు. ఇక ఇంతలో రామలక్ష్మి వల్ల నాన్న మాణిక్యం కూడా రావడంతో మాణిక్యాన్ని చూసి, మామా, ఈ రోజు నుంచి సందీప్ ప్రతి పని తను చేసేలాగా నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అని అంటుంటే, నాన్న సందీప్, నాన్న సీతాకాంత్, ఏంటి మాణిక్యం సందీప్ని చూసుకోవాలా? మాణిక్యం ఆఫీస్లో ప్యూన్ అన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, అమ్మా ఆఫీస్లో ప్యూన్ అవ్వకముందు రామలక్ష్మికి తండ్రన్న సంగతి మీరు కూడా గుర్తుపెట్టుకోండి. రామలక్ష్మి నా భార్య, అంటే నా భార్య తండ్రి నాకు మామ. ఈ రోజు నుంచి ఆఫీస్లో ప్యూన్ జాబ్ మానేసి సందీప్ ప్రతి పనిని కరెక్ట్గా చేస్తున్నాడా లేదో నాకు డైలీ అప్డేట్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకో మామ అని అంటుంటే, అల్లుడు ప్యూన్ పని అంటే కష్టపడాలి కానీ దగ్గరుండి వేరే వాళ్ళతో పని చేపించడం అంటే నాకు కొట్టిన పిండి. ఈ రోజు నుంచి సందీప్ని, అదే మన డ్యామేజర్ని ఏ రకంగా వాడతానో మీరే చూస్తారు కదా. దెబ్బకి గతమంతా మర్చిపోయి కొత్త జీవితాన్ని వాడే మొదలు పెడతాడు అన్నట్టుగా ఇక మాణిక్యం మాట్లాడడంతో దానికి సందీప్ భయపడుతూ శ్రీలత వైపు చూస్తాడు. శ్రీలత ఏమీ చెయ్యలేక మౌనంగా తల దించుకుంటుంది. ఇక రామలక్ష్మి అయితే శ్రీలత వైపు చూసి కళ్ళని పైకెగరేసి, ఇప్పుడేమంటారు, నా భర్తని శాశ్వతంగా జైల్లోనే ఉంచేయాలి అనుకున్నారు, కానీ నీ కొడుకు జీవితం ఏమైందో చూసుకున్నావు కదా అన్నట్టుగా ఇక రామలక్ష్మి శ్రీలత వైపు చూసి కళ్ళను పైకెగరేస్తూ తను మైండ్ వాయిస్తో చెప్తుంది, రామలక్ష్మి ఇప్పుడు గెలిచానని సంబరపడిపోకు, ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇంకా ముందుంది నీకు ముసళ్ళ పండగ అని చెప్పి అలాగే రామలక్ష్మి కూడా మైండ్ వాయిస్తో ఇక శ్రీలతకి వార్నింగ్ ఇస్తుంది. సీతాకాంత్ అయితే రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి, రామలక్ష్మి నా కోసం నువ్వు ఎంతలాగా కష్టపడ్డావో నాకు తెలుసు. ఎంతమంది ఎన్ని మాటలన్నా సరే నేను ఏ తప్పు చేయలేదని నువ్వు నమ్మావు చూడు, నాకు నాకు నిజంగా సంతోషంగా ఉంది. నిజంగా నీలాంటి భార్య దొరకడం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి రెండు చేతులు పట్టుకుని తన దగ్గరికి తీసుకుంటాడు. రామలక్ష్మి కూడా, సార్ ఈ రోజు నుంచి మీరు ఎప్పుడూ కూడా ఇంతే సంతోషంగా ఉంటారు, ఉండేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక అందరి ముందు రామలక్ష్మి సీతాకాంత్కి మాట ఇస్తుంది. పక్కన ఉన్న శ్రీవల్లి, అయిపోయింది, అంతా అయిపోయింది, విలన్స్ చేసే చిన్న చిన్న పొరపాటుల వల్ల ఇదిగో ఇలా హీరోయిన్ దగ్గర అట్టర్ ఫ్లాప్గా ఓడిపోతారు, హీరోతో కూడా తన్నులు తింటారు. నా దొంగ మొగుడికి అదే జరిగింది. ఇక ఆయనతో పాటు నేను కూడా పనిదానిలాగా తయారయ్యి ఈ ఇంటి చాకరీ మొత్తం చెయ్యాలా ఏంటి అని చెప్పి శ్రీలత ఇక శ్రీలత దగ్గర శ్రీవల్లి అయితే తన మనసులో మాటని చెబుతుంటే, ఏయ్ నోర్మోయ్ అని చెప్పి శ్రీలత శ్రీవల్లిని గట్టిగా అరుస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో రామలక్ష్మి శ్రీలతని సందీప్ని ఏ రకంగా ఆడుకుంటుందో మీరే చూస్తారు కదా. ఇట్లాంటి ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.